సొరకాయ గారెలు, సొరకాయ చెక్కలు, సొరకాయ అప్పాలు, సొరకాయ పప్పు చెక్కలు ఇలా ఎన్ని పేర్లతో పిలిచినా చేసే విధంగా చేస్తే వీటి taste మాత్రం సూపర్గా ఉంటుంది. బయట పక్క కొంచెం క్రంచీగా, లోపల సాఫ్ట్గా, మధ్య మధ్యలో పప్పులు తగులుతూ చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు ఈ సొరకాయ గారెలను అయితే. గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో తురిమి పెట్టుకున్న సొరకాయ తురుము, అదేవిధంగా బియ్య పిండిని వేసుకోవాలి. సొరకాయ తురుము ఎంతైతే తీసుకుంటున్నామో అదే క్వాంటిటీలో బియ్య పిండిని తీసుకుంటే గారెలు అయితే బాగుంటాయి. ఇప్పుడు ఇందులో నానబెట్టి పెట్టుకున్నటువంటి శనగపప్పు, పెసరపప్పు, అదేవిధంగా ఫ్రై చేసి బరకగా మిక్సీ వేసుకున్నటువంటి పల్లీలు, ముందు ప్రిపేర్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్, కొద్దిగా కరివేపాకు, అదేవిధంగా పచ్చి జీలకర్ర వేసి పిండి మొత్తం కూడా వాటర్ ఏమి వే గట్టిగా పిసుకుతూ కలుపుకోవాలి. సొరకాయలో వచ్చిన వాటర్ తోటే పిండి మొత్తం కూడా కలిసిపోతుంది. పిండి కలుపుకునేటప్పుడే కావాలనుకుంటే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా నువ్వులు కూడా వేసుకోండి. నేనైతే మర్చిపోయాను. ఇప్పుడు ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా గారెలాగా ఒత్తుకోవాలి. మరీ పలచగా ఒత్తుకోవద్దు. ఇలా ఒత్తుకున్న గారెల్ని మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి.